సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపటి రోజు మనకు డిసెంబర్ 14 శనివారం రోజున దత్తాత్రేయ స్వామి జయంతి. రేపటి రోజున మనం చేసుకోవాల్సిన పని ఏంటి, అలాగే చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అని ఈరోజు చూద్దాం. మన మొక్కే బాబాగారు కూడా సాక్షాత్ ఆ దత్తాత్రేయ స్వామి అవతారమేనని మనం సచ్చరిత్రలో కూడా చదువుకున్నాం కదా. అసలు పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తుల స్వరూపమే మన దత్తాత్రేయ స్వామివారు. దత్తరూపం అసాధారణమైనది. దత్త అనే పదాన్ని సమర్పించి అనే అర్థం ఉంది. దత్తాత్రేయుని పూజించటం వల్ల సకల దోషాలన్నీ తొలగిపోయి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. సంతానం కోసం ఎదురు చూసేవారికి దత్తాత్రేయుడు ఆరాధించటం వల్ల శుభప్రదమని కూడా ఉంటుంది. చాలామంది ఇదే నమ్ముతూ ఉంటారు కూడా. దత్తాత్రేయుని పూజించిన వారికి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, సకల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని మన పురాణాల ప్రకారం పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు అంటే, ఆ పేరు ఎలా వచ్చింది అనే విషయానికి తెలుసుకోవాలి అనుకుంటే, మన హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్షంలోని పౌర్ణమి తిథి రోజున దత్తాత్రేయ స్వామి జయంతి వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. అంటే రేపటి రోజున అన్నమాట. మనం ఇప్పుడు నడిచేది మార్గశిర మాసం కదండి. రేపటి రోజు పౌర్ణమి కాబట్టి రేపటి రోజునే దత్తాత్రేయ స్వామి జయంతి. దత్తాత్రేయుడిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తూ ఉంటాం. దత్తాత్రేయ స్వామి ప్రదోషకాలంలో జన్మించినందువల్ల మధ్యాహ్న వేళలో స్వామివారి పూజలు చేస్తే చాలా మంచిది. అలాగే దత్తాత్రేయ స్వామి కథలు విన్నా లేదా ఆయన మంత్రాలు చదువుకున్నా కూడా చాలా విశేషంగా మన కోరికలు తీరటమే కాకుండా మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. మనం బాబాగారిని ఎలా అయితే మొక్కుతామో, ఎలా అయితే మనం బాబాగారికి పూజలు చేస్తామో, పౌర్ణమి పూజ ఇవన్నీ కూడా దత్తాత్రేయ స్వామికి చేసినట్లుగానేనండి. దత్తాత్రేయుడు అలాగే మన బాబాగారు ఇద్దరు కూడా ఒకటే. ఇద్దరు కూడా ఆ శివుని అంశతో వచ్చిన వారే కదా. త్రిమూర్తుల స్వరూపమే దత్తాత్రేయ స్వామి అయితే దత్తాత్రేయ స్వరూపమే మన సాయినాథుడు. కాబట్టి రేపు మామూలుగా పౌర్ణమి రోజు మనం బాబాగారి పూజ కానివ్వండి, sai సత్యవ్రతం కానీ ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటాము. రేపు దత్త జయంతి కావడం వల్ల ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని చదివినప్పుడు, చెప్పుకున్నప్పుడు మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. అంతేకాకుండా మీ ఇష్టాలు కూడా నెరవేరుతాయి. విద్య కోసం మనం గురువు, దత్తాత్రేయుడు అంటే గురువు, మన బాబాగారిని కూడా మనం గురువుగా భావిస్తూ ఉంటాం. అలాగే గురువు అనుగ్రహం ఉంటే పిల్లల చదువులు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, అలాగే పెళ్ళిళ్ళు, పిల్లలకి పెళ్ళిళ్ళు ఇంకా తోసిపోతూ ఉన్నాయి, ఇంకా కుదరలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ దత్తాత్రేయుని మంత్రం అనేది పఠించినప్పుడు మీకున్న ఏ ఇష్టాలున్నా ఏ కోరికలున్నా తీరుతాయన్నమాట. దీనికి సంబంధించి ఇప్పుడు నేను పెట్టబోయే ఒక మంత్రాలు మీరు వారి వారికి తగ్గట్టుగా మీరు చదువుకున్నప్పుడు తప్పకుండా ఆ యొక్క కోరిక అనేది తీరుతుంది. ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్న సర్వబాధ నివారణ మంత్రం అండి. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించినప్పుడు రేపు మీకున్న కష్టాలన్నీ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మన మానవ జీవితంలో అందరూ ఏదో ఒక ప్రాబ్లంతో ఫేస్ చేస్తూ ఉంటాం. ఆ ప్రాబ్లమ్స్ మనకు మించిపోయినప్పుడు, మన వల్ల కానప్పుడు మనం భగవంతుని ఆశ్రయం కోరుతూ ఉంటాం. అలాంటప్పుడు రేపటి రోజున దత్తాత్రేయ జయంతి కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు 108 సార్లు పఠించినప్పుడు మీ యొక్క బాధలన్నీ కూడా పటావంచలైపోతాయండి. కాబట్టి ఈ యొక్క సర్వబాధ నివారణ మంత్రం అనేది తప్పకుండా చదువుకొని మీ కష్టాల నుంచి గట్టెక్కండి. అలాగే మనకున్న దరిద్ర నివారణ దత్త మంత్రం అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద పెట్టున్నానండి. అది కూడా ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరైతే డబ్బులకి చాలా ఇబ్బంది పడుతూ అబ్బా ఇంత దరిద్రంలో ఉన్నాము అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించండి. మీకున్న దరిద్రం అంతా కూడా పటాపంచలైపోతుంది. ఎందువల్లంటే ఈ దరిద్ర నివారణ మంత్రం మనం చదువుకున్నప్పుడు మనకున్న ధన కష్టాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయండి. అదేవిధంగా పిల్లల విద్య కోసం మంచి మార్కులు రావాలన్నా మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయేలా ఈ మంత్రాలు చదువుకోండి. రేపటి రోజున ఎవరికి సంబంధించిన ఆ మంత్రాలు దత్తాత్రేయ స్వామిని తలుచుకుని చదివిన వారికి తప్పకుండా వాళ్ళ అభిష్టాలు నెరవేరుతాయి. అంతేకాకుండా రేపు దత్త చరిత్ర, దత్తాత్రేయ స్వామి చరిత్ర అనేది ఒక్క అధ్యాయమైనా చదువుకున్న వారికి తప్పకుండా ఎలాంటి కోరికలైనా తీరుతాయండి. అందులో ఎలా చదవాలి అనేది కూడా ఉంటుంది. స్నానం చేశాక చక్కగా ఏమీ భోంచేయకుండా మీ ఇంట్లో దీపం పెట్టి కూర్చొని ఆ దత్తాత్రేయ స్వామిని మనసులో తలుచుకొని మన బాబాగారికి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని ఈ పౌర్ణమికి నీ యొక్క జయంతి రోజు నా కోరిక అనేది తీరాలి అని చెప్పి ఏదో ఒక అధ్యాయం, ఒక్క అధ్యాయం అయినా సరే మీరు దత్తాత్రేయ స్వామి చరిత్ర అధ్యాయం చదివినప్పుడు తప్పకుండా మీ యొక్క కోరిక నెరవేరే తీరుతుందండి. ఇది అక్షరాల సత్యం. చాలా మహిమగల గురు చరిత్ర, దత్తాత్రేయ స్వామి చరిత్ర లేదా గురు చరిత్ర అన్న రెండు ఒకటే. ఉంటే మాత్రం తప్పకుండా చదువుకోండి బుక్కు. లేదు అంటే కూడా ఇప్పుడు ఫోన్లో ప్రతి ఒక్కరి ఫోనుల్లో గూగుల్లో వచ్చి దత్తాత్రేయ స్వామి చరిత్ర అన్న లేదా గురు చరిత్ర అని టైప్ చేసినా కూడా మనకు చాలా పేజెస్ పీడిఎఫ్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఏదో ఒక్క అధ్యాయమైనా సరే మనస్ఫూర్తిగా చదవండి, మీ కోరికలు తీర్చుకొని ఆ స్వామి అనుగ్రహం అనేది పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.